హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైము subscribers చెప్పిన మాట విని కిట్టు ఈరోజైతే వెండి గిన్నెలు తీసుకోవడానికి బంగారం షాప్కి అయితే వెళ్ళాడు కదా. నిన్నటి వీడియోలో అడిగాడు కదండి, పిల్లలకి అన్నప్రాసన చేయాలి, ఏం గిన్నె తీసుకోవాలి, ఏం పెట్టాలి, ఏం చేయాలి, అన్నప్రాసన తర్వాత ఏం తినిపించాలి, అన్నప్రాసనలో ఏం తినిపించాలి, ఇవన్నీ అడిగాడు కదా. దానికోసమే ఈరోజైతే బంగారం షాప్కు వెళ్ళి వెండి గిన్నెలు అయితే తీసుకున్నాడంటండి. ఇద్దరు పిల్లలకి వెండి గిన్నె తీసుకున్నాడు, అలాగే వెండి స్పూన్ తీసుకున్నాడు, వెండి గ్లాసు కూడా తీసుకున్నాడు. ఇదంతా బాగానే ఉంది. కామెంట్ బాక్స్ ఆన్ చేసి దాంట్లో మీరు చెప్తేనే నేను చేస్తాను అని అన్నాడు కదా. మరి ఇప్పుడు ఆన్ చేసి పెట్టుకున్నాడు, కామెంట్ చేసిన ప్రకారమే పోయి వెండి గిన్నెలు తీసుకుండు కదా. రేపు అన్నప్రాసన్న రోజు కూడా అలాగే చేస్తావా? ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వీడియోకి నువ్వు అడగాల్సింది కిట్టు, రేపు అన్నప్రాసన్నకి నేను ఏం చెయ్యాలి అని కనుక్కోవచ్చు కదా. నిన్ననేమో వీడియో పెట్టి అన్నప్రాసన చేయాలి, ఏం తీసుకోవాలి అని అడిగావు. రేపు మరి ఫంక్షన్ చేస్తావు కదా, ఆ ఫంక్షన్లో నేను ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, నేను మీతో ఎలా మాట్లాడాలి, మిమ్మల్ని నేను ఎలా రిసీవ్ చేసుకోవాలని అవి కూడా మాట్లాడొచ్చు కదా. అవి ఏం మాట్లాడకుండా గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి చిన్న పాపకి ఇది తీసుకున్నాను, బాబుకి ఇది తీసుకున్నాను, బుడ్డోనికి ఈ గ్లాసు, పాపకి ఈ గ్లాసు అవి తీసుకున్నా అని చెప్పావు. చెప్తే చెప్పినావు, తీసుకున్నావు. అక్కడ మేము రేట్లు అడిగామా చెప్పు? రేట్లు ఎందుకు చెప్తున్నావు అంటే ఆ షాప్కి మేము వెళ్ళి కొనుక్కోవాలనా, లేకపోతే మరి ఇంకా ఏదేమైనా అనుకున్నావా? అవి చూస్తే చిన్న చిన్నగా ఉన్నాయి గిన్నెలు, రేటు చూస్తే చాలా ఉంది. ఇద్దరికి కలిపి ఒక గిన్నె తీసుకోవచ్చు కదా, డబ్బులు ఎక్కువ తక్కువగా ఖర్చు కాకుండా ఉంటాయి కదా. రేపు వాళ్ళ జీవితానికి అనేది ఉపయోగపడతాయి కదా డబ్బులు, వాళ్ళని చదివించడానికి, ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి పనికొస్తాయి కదా. ఓ నేను యూట్యూబ్లో కష్టపడిపోతున్నా, నాకు లక్షల లక్షల డబ్బులు వస్తున్నాయని చెప్పుకోవడానికి నేను ఇలా ఖర్చు పెడుతున్నానని చూడండి, మీరు కూడా ఖర్చు పెట్టండి మీ పిల్లల కోసం అని చూపిస్తున్నావా? నీ వీడియో లేని వాళ్ళు చూస్తారు, చూసినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో వీళ్ళ పిల్లలకి అన్నప్రాసన చేసేటప్పుడు ఇద్దరు కమల పిల్లలకి చెరొక గిన్నె తీసుకున్నాడు, గ్లాస్ తీసుకున్నాడు, స్పూన్ తీసుకున్నాడు, ఎవరికి వాళ్ళకి విడివిడిగా తీసుకొని చాలా ఖర్చు అయితే పెడుతున్నాడు, మన పిల్లలకి మనం పెట్టట్లేదు కదా అని ఆలోచన వాళ్ళకు నువ్వు రప్పించినట్టే కదా, ఆ ఆశ వాళ్ళకు కల్పించినట్లే కదా.
లేని వాళ్ళైతే మామూలుగా స్టీల్ గిన్నె కొత్తది తీసుకొని ఆ గిన్నెలో పెట్టి అన్నప్రాసన అయితే చేసుకుంటారు. ఎంత ఉన్న వాళ్ళైనా సరే నీలా మాత్రం చెయ్యరు కిట్టు. నీ దగ్గర డబ్బు ఉంది కదా అని చెక్కుల మీద చెక్కులు చూపించడము, బంగారం మీద బంగారం కొనడము, ఇలా వెండి గిన్నెలు తీసుకోవడము, శారీస్ బిజినెస్ అంటూ ఇలా ఎన్నో రకాలుగా చూపిస్తున్నావు. ఒకప్పుడు ఆ డబ్బు నీ దగ్గర లేనే లేదు. నువ్వు ఎలాంటి సిచ్యువేషన్ నుంచి ఎలా ఎదిగి పైకొచ్చావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో కిట్టు. ఒకప్పుడు నువ్వు కూలి పని చేసుకొని బ్రతికావు. అప్పుడు నీకు రూపాయి విలువ అంటే ఏందో తెలిసింది. ఇప్పుడు నీకు ఆ రూపాయి విలువ నీకు అసలు తెలవకుండానే పోతుంది. అంతా వేస్ట్ ఖర్చులైతే ఎక్కువగా పెట్టేస్తున్నావు కిట్టు. మన పాప కింద పడింది అని అన్నావు, హాస్పిటల్కి ఎంత ఖర్చు అయి ఉంటుందో నీకు తెలియదా? జనాలు చూసి మాట్లాడుకోవడము, ఓర్వంతనం చేయడము, నిన్ను తిట్టడం తప్ప ఇది ఏమీ ఉండదు. మళ్ళీ వీడియోలో నువ్వు చూ అలా చూపించుకుంటూ పెట్టావు, మళ్ళీ నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి అని అంటావు. ఆల్రెడీ అందులో బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. పిల్లల్ని ఎలా పెంచాలో అలాగే పెంచు కిట్టు. నువ్వు ఎక్కువ తక్కువ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ పెంచావనుకో, అందరు ఇలాగే కామెంట్ బాక్స్లోకి వచ్చి చండాలంగా కామెంట్స్ పెడతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కిట్టు గురించి అయితే తెలుసు కదా, మీకు కూడా ఏమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈరోజైతే పూరీలు చేశాను, అలాగే స్వీట్ తినాలి అనిపించింది, గులాబ్ జామ్ అయితే చేశానండి. మీరు కూడా ఏం చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కిట్టు గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలా ఖర్చు పెట్టడం అవసరం అంటారా, అవసరం లేదు అని అంటారా, కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతకన్నా ముందు వీడియో అయితే ఒకటి వచ్చిందండి, కిట్టు అన్నప్రాసన్న వీడియో అయితే. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఎవరైనా ఓపెన్ చేసి చూడండి. మధ్యలో మధ్యలో షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, ఆ వీడియో కూడా షార్ట్ వీడియో నేమ్స్ కింద అయితే ఉంటుందండి. ఛానల్ నేమ్ కింద టైటిల్ అయితే ఇస్తున్నాను, అది కూడా ఓపెన్ చేసి చూడండి. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారండి. మరి ఇంతటితోనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరి.